కర్కాటక రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని అస్సలు మిస్ కావద్దు. జనవరి ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితంలో వచ్చే అతి పెద్ద మార్పులు ఇవే. అసలు కర్కాటక రాశి వారి జీవితంలో జనవరి ఒకటవ తేదీ తర్వాత వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జనవరి ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలా మంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఎటువంటి అలజడి కలిగినా సరే నీటి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అయితే చకచక మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఎవరైనా సరే సమస్య పెట్టినట్లయితే విభిన్న రకాలుగా వీరు విశ్లేషణ అనేది చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను కూడా జటిలం చేసుకునే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయండి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో మీ పనితీరుతో మీ మీరు పెద్దలను మెప్పిస్తారు. ఒక్క వ్యవహారంలో శత్రువులపైన విజయాన్ని కూడా సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం మీకు అందనుంది. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ఇష్టదైవాన్ని స్మరించండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ మీ రంగాలలో ఆచితూచి ముందుకు సాగితే విజయం మీదే అవుతుంది. గతానుభవంతో పనిచేస్తే మేలు జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు వస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. శ్రమ పెరుగుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయబోతే చెడు ఎదురవుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. మొహమాటాన్ని దరిచేరనీయకండి. మిత్రుల సూచనలు మీకు మేలును చేస్తాయి. ఆత్మబలంతో పనిచేస్తే మీకు ఒత్తిడి అనేది తగ్గుముఖం పడుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఇష్టదైవాన్ని స్మరిస్తే మీకు అన్ని వేళలా కూడా మంచి శుభ ఫలితాలు అయితే కలగబోతున్నాయని చెప్పడంలో సందేహం అనేది కనిపించడం లేదండి. ఈ రాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా శని అష్టమంలో, గురుడు దశమంలో సంచరించడం వలన మధ్యస్థ ఫలితాలు కలుగును. రెండు వేల ఇరవై నాలుగు మే నెల నుండి కూడా గురుడు లాభస్థానంలో అనుకూలంగా వ్యవహరించడం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా లాభములు చేకూరును. కోర్టు వ్యవహారములు వంటి వాటిలో కొంత అనుకూల ఫలితాలు కలుగు సూచన అయితే కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో కర్కాటక రాశి వారు ఆరోగ్య, కుటుంబ విషయాలలో జాగ్రత్తలు వహించాలని సూచన. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి రాకపోవచ్చు. ఆరోగ్య సమస్యలు, ఒత్తిళ్లు కూడా వేధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీ యొక్క భాగస్వామితో భేదాభిప్రాయాలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. వీరికి జీవితంలో మానసిక ఒత్తిళ్లు, శారీరక శ్రమ ఇబ్బంది పెడుతుంది. ఎదుటి వారిని గుడ్డిగా అసలు నమ్మవద్దు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆర్థిక పరంగా ప్రథమార్థం మధ్యస్థ ఫలితాలు, ద్వితీయార్థం జూన్ నుండి డిసెంబర్ వరకు కూడా ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో అనుకూల ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఆర్థిక పరంగా వీరు పురోగతిని పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆరోగ్య విషయాల కోసం, కుటుంబ సభ్యుల కోసం ధనాన్ని అధికంగా మీరు ఖర్చు చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంది. గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కెరియర్ పరంగా అనుకూలిస్తుంది. అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ గురుని అనుకూలత కారణంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగులకు ఉద్యోగంలో పని ఒత్తిడి కూడా, రాజకీయ ఒత్తిడి కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. మొత్తం మీద కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కెరియర్ పరంగా అనుకూల ఫలితాలు కలిగే అవకాశాలే అధికంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కర్కాటక రాశి వారి ఆరోగ్యపరంగా అంతగా అనుకూలంగా అయితే కనిపించడం లేదండి. అష్టమ శని ప్రభావం చేత కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయాల యందు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. ఈ సంవత్సరం వారి యొక్క సొంత ఆరోగ్యం కావచ్చు మరియు కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆరోగ్య విషయాలు కావచ్చు, ఖచ్చితమైన జాగ్రత్తలు వహించడం మంచిది. ఈ రాశివారు ఆరోగ్య అభివృద్ధి కోసం దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకోవడం వీరికి అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. ఈ రాశివారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోవడం, వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించడం కూడా శ్రేయస్కరం. వెంకటేశ్వర స్వామి వారిని పూజించుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించడం, అలాగే శివాలయంలో శివునికి అభిషేకం వంటివి చేసుకోవడం వలన మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయండి. చూసారు కదండి కర్కాటక రాశి వారి గురించి. కర్కాటక రాశి వారి జీవితం జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది, అసలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వీరికి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వీరి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కూడా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి తెలుసుకున్నాం కదా. అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకున్నాం. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసినా సరే అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయండి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా ఒకటికి నాలుగు సార్లు మీరు కష్టపడాల్సి ఉంటుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత కాలం కూడా మీకు వృత్తి ఉద్యోగాలకు ఇబ్బంది అనేది కనిపించడం లేదండి. కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద వీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే చూపించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం వలన ప్రయోజనము ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీ ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల వలన అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహం జరిగినా సరే వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం వలన జీవితంలో మలుపుకు కూడా దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కూడా కలిసి వస్తాయండి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానంను కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ కూడా ఉనికిని, గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావం ఈ రాశి వీరి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయించ చేయుట చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచించినట్లయితే ఎదుటివారి యొక్క మనోభావాలను ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం కూడా అధికంగానే ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా చాలా అధికంగానే ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరు ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యమునైనా సరే సులభంగా చేయగలుగుతారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.